హలో, మేము కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నామండి. మీకు అమెజాన్ లాటరీలో రెండు లక్షల రూపాయలు వచ్చిందండి. మీరు మాకు ఒక మెసేజ్ పంపిస్తాము, దానిలో ఓటీపీ మాకు తిరిగి పంపిస్తే మీ అమౌంటు మీకు ఇచ్చేస్తాం.
నాకు లాటరీలో రెండు లక్షల రూపాయలొచ్చిందోచ్ వచ్చిందోచ్. అతను ఎందుకు అలా గెంతుతున్నాడు?
అతనికి రెండు లక్షల రూపాయలు లాటరీ తగిలింది.
నాకు లాటరీలో రెండు లక్షల రూపాయలు వచ్చిందోచ్ వచ్చిందోచ్.
తొందరపడి ఓటిపి పంపించకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఓటిపి ఇతరులకు తెలియజేయవద్దు.
నిజమే, తొందరపడి ఎవ్వరికీ మన ఓటీపీ చెప్పకూడదు. నిజమే, తొందరపడి మన ఓటీపీ ఎవరికీ చెప్పకూడదు. నిజమే, తొందరపడి మన ఓటీపీ ఎవరికీ చెప్పకూడదు.